నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి Bakasura Restaurant మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తాం. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పిల్లకనైతే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ వాళ్ళ ఒక ఫ్రెండ్స్ ఉంటారు, ఒక బూత్ బంగ్లాని అంతా చూపిస్తారు, సమాధి అవన్నీ కూడా చూపిస్తుంటారు. మంచి ఫ్యామిలీతో పాటు ఎంజాయ్ చేస్తుంటారు, బ్యాచులర్ లైఫ్ ఉంటుంది. అండ్ ఇక్కడ మెయిన్ చూసుకుంటే సంపాదించాలి, పైసలు సంపాదించాలి, 50 లక్షలేమో కావాలి, స్టోర్ కావాలనేసి అయితే వీళ్ళ ప్లాన్ అయితే ఉంటుంది. సో దానికోసం అనేసి ఒక విలేజ్లో పాత బంగ్లాకి వెళ్తారు. అక్కడ ఏం జరుగుతుంది, ఏంది కథ అంటే పోయి వాళ్ళతో పాటు ఒక దయ్యం కూడా వచ్చేస్తుంది అన్నమాట. సో ఆ దయ్యం ఎవరు ఏంది అనేసి చూసుకుంటే మాత్రము వీళ్ళ లైఫ్లో కూడా అదే దయ్యం వచ్చేస్తుంది. ఆకలి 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 అని ఉంటుంది. ఆకలి ఇష్టం అంటే తింటుంటా పోతుంటుంది అన్నమాట. ఒక్కొక్కరు మనుషుల మీద మనుషుల మీద పడి తింటుంటా పోతుంటుంది. సో డిఫరెంట్గా ఉంది భయ్. నాకు ఇక్కడ కొన్ని సీన్స్లా మన వైవా హర్ష కూడా ఉండే కదా, కొన్ని బ్యాక్డ్రాప్ ఓల్డ్ సీన్స్ లాగా వైవా హర్ష కనిపిస్తుంది. సో బాగా అనిపించింది. ఇక్కడ ట్రైలర్ ఇక్కడ చూస్తున్న ప్రకారం చూసుకుంటే తక్కువ బడ్జెట్లో మన actors, celebrity, social media celebrities కూడా కొంతమంది ఉన్నట్టయితే కనిపిస్తుంది. బాగుంది. నాకు క్యారెక్టర్స్ మంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నట్టు ఉంది. అండ్ వీళ్ళ యాక్టింగ్ కూడా బాగానే ఉంది. సో ఇక్కడ ఒకటి ఫ్లాష్ బ్యాక్ సీన్ ఉంటుంది బకాసురది. ఒక్క నిమిషము. యా, ఇక్కడ మన వైవా హర్ష ఓల్డ్ది పాతది అది ఆత్మ కాకముందుకు మనిషిలాగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందని ఒక ఫ్లాష్ బ్యాక్ స్టోరీ కూడా వస్తుంది అనమాట. సో వీళ్ళందరూ కూడా ఎంజాయ్ చేస్తుంటారు. బాగా అనిపించింది నాకు. Bakasura Restaurant అయితే బాగానే ఉంది. అండ్ ఇక్కడ అంజలి అని ఇంకొక ఆత్మ వచ్చినట్టు కూడా డైలాగ్ వేస్తారు ఎండింగ్లో. ఆ ట్విస్ట్ ఏందనేసి అయితే మనం థియేటర్లో చూడాల్సిందే. సో ట్రైలర్ చూసినాకైతే నాకైతే ఒకటే అనిపించింది, ఇది హారర్ కామెడీ కిందనే చూసుకోవాలి. సో మంచి మంచి యాక్టర్స్తో పాటు ఉంది బై మూవీ. చూద్దాం థియేటర్లో రిలీజ్ అయినాక మూవీకి సంబంధించిన review and also public talk తీసుకొస్తుంది. దానికోసం అయితే వెయిట్ చేయండి. ఈ వీడియోకి అయితే ఇంత బై, నెక్స్ట్ వీడియో దాకా కలుసుకుందాం.